ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, అయ్యో రామ రామను రామ రామ రామ, అయ్యో రాములమ్మనే రాడావే రామ రామ, అయ్యో రాములమ్మనే రాడావే రామ రామ, ఓరి ఎవ్వరేలగా పట్టానాలు రామ రామ, అయ్యా వారు కూడా ఏలా వైద్య రామ రామ, ఓరి ఎండి కొండరా పైడి కొండ రామ రామ, అయ్యా ఏలవాడురా ఎవ్వారయ్య రామ రామ, ఏలవాడురా శంకరుడు రామ రామ, ఈ ఇంటి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు కరడ కంఠుడు కలిగి ఉన్నోడు నీలకంఠుడు విద్యాకంఠుడు, ఏయ్ దండివాడురా శంకరుడు రామ రామ, అయ్యా శంకరుడా భార్యున్నదో రామో రామ, ఏయ్ అమ్మవారు రా పార్వతీదేవి రామో రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జని లోకమాత భవాని భక్త చింతామి గురవరమ్మ శంభవి, అయ్యో ఆదిశక్తి రామ రామ,
అమ్మవారు రామ రామ
అయ్య అమ్మవారు రా పార్వతి రామ రామ, అయ్యో అమ్మోరు
పార్వతి రామ రామ పార్వతి రామ రామ.
పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరం లోపల అనేకులు ఉన్నారయ్యా. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన అది ఏ పట్టణం ఉన్నదయ్యా, ఇక ఏ పగడం ఉన్నదయ్యా, అది పూలగొట్టు రాజ్యం ఉన్నదా, అది ముఖ్యమైన దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా? ఈ భూలోక నగరంలోన ఇక సుందరసేన పట్టణమేనటే ఇక రాజులు ఎవ్వరున్నారయ్యా, ఇక దొరాలు ఎవ్వరున్నారయ్యా, ఇక దండివాడు ఆ రాజురా, ఇక సుందరసేన మహారాజురా, అయ్యా రాజు భార్య ఉన్నదా, అయ్యా తల్లి సుందరి దేవి, ఇక వాళ్ళు కన్న బిడ్డలున్నారా, ఇక పెద్ద బిడ్డ అరుణావతి, ఇక చిన్న బిడ్డ కరుణావతి, ఇక ఏడేళ్ల బిడ్డ ఉన్నదా, అయ్యా చదివి వల్లన్నారా, ఇక చదువే నెత్త ఉన్నదా, చలో ఎక్కడి మేడాలలో మేడలు ఉన్నాయ్యా, ఎక్కడి మేడాలలో మేడలు ఉన్నాయ్యా, ఇక దిగడి మేడాలలో మేడలు ఉన్నాయ్యా, అయ్యా రాను ఓనేమో రత్నమా ఉన్నదియ్యా, ఇక చూద్దామాడారో జాజి మేడున్నది. ఇక బ్రతుకు బంగారము బాలుదారి ఉన్నది. ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా, అయ్య రాజకుమారాజో ఏలకు మహారాజా. నాయన్నాయి భూలోక నగరం లోపట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. ఇక్కడ కాదు అక్కడ కాదు, సుందరసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాల గదిలోక పట్టింది, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాకిదాకా కల్లాలు తినేదాకా భూములు ఎండెంట వారింట పిండితోని సమానం బంగారం అంటే బానిసై మోగుతున్నదయ్యా. ఎడు చూత పట్టము ఎనభై జామడ దోకదాలు పట్టము తొంభై జామడ జాము జామున పట్టము జాగ్రత్త మోగుతున్నదయ్యా. ఆగో చిలికలు పాయిరాలు శివకోటి లక్షలు వంశలు కోరడాలు కోటి లక్షలు కచ్చీరు ముంగట ఆటగల్లు పాటగల్లు పరుణ బాగోతులాటలు ఆడుతున్నారు. నవ్వుల నాటకాడు బర్రంకల పోట్లాటలు మీట మీట దొమ్మరీల విద్య మందులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇయ్య దండివాడు రాజు నాటకారాజు రాజు రాజ్యం ఏలవట్టే ఓ దేవుడు. ఓరి మల్లె ఉసే జిల్లడాయే ఓ లచ్చ కుమ్మరి మనసు రెండు విధములాయే ఓలాల మామిడియా. అయ్యా మల్లె ఉసే జిల్లడాయే ఓ లచ్చ కుమ్మరి మనసు రెండు విధములాయే ఓలాల మామిడియా. రాజు ఎండి ఉయ్యాలు అంటే ఓ లచ్చ కుమ్మరి ఎలవలాకు దానమానే ఓలాల మామిడియా. అయ్యా పైడి ఉయ్యాలు అంటే ఓ లచ్చ కుమ్మరి ప్రజలకు దానమానే ఓలాల మామిడియా. రాజు దానము ఎత్తున్నాడే ధర్మము ఎత్తున్నారు.
దానం చేస్తున్నాడే, ధర్మం చేస్తున్నాడు.
కుమారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజా
అయ్యా రాజకుమారాజో ఏలకుమారాజా.
రాజకుమారాజు ఏలకుమారాజా.
దేవస్థాన్ ఆగో భూలోక నగరం లోపట సుందరసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు సుందరసేన మహారాజు. ఆ రాజు భార్య సుందరీ దేవి. వాళ్ళ కడపలో పుట్టిండు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిండ్రు విశ్వానగర వేరేది క్షత్రియ మహారాజు. కాళ్ళు కడిగిండ్రు, కన్యాదానం వేసిండ్రు. పెద్ద బిడ్డను అత్తగారి ఇళ్ళకు దాగదోలిండ్రు. ఏడెండ్ల బిడ్డ చదివియ బల్లల్లా చదువులు నేర్చుకుంటున్నది. రాజ్యాన రాజు సుందరసేన మహారాజు నడుగుల్లెనవల సింహాసనం మీద కూర్చొని ఆగో ఎడవల ఎండి పోసుకొని పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా సుందరసేన రాజు.
ఆ రాజు దానం ఎత్తుంటే తిరుపవేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీలోని అయ్యలంతా కదిలి వస్తున్నారు, అచ్చటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. సుందరసేన మహారాజుకు జయ్యని చేయకొడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడివి పదార్థము అని అంటారు, ధర్మము చెడివి పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధనమే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనము కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది కానీ ఈ నరమాను చెత్త కట్ట పెట్టినాడు కాసు కవ్వన్న ఎంబడి రాదు. ఆగో తల్లి ఇక్కడ బలకెళ్ళి పుట్టంగా ఏమన్నా తెస్తున్నామా, ఎవరితోని వెళ్ళి పొంగ ఏమన్నా కొట్టబోతున్నామా? ఏ మానవుడైనా లక్షలు అధికారైనా లవణమన్నవే తింటాడు కానీ ఏ మానవుడు బంగారం మింగవాడు. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెండు బ్రతికినా ఈ చెత్త కాటి కొరకేనయ్యా. ఆగో మానవుడైతే ఉన్ననాడు నవ్వరాదు, లేనినాడు ఎడవరాదు అని అన్నారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అన్నారు మానవుని జీవితము. కుమ్మరొల్ల ఇంటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం కడవంటిదో అని అన్నారు. ఆగో కుమ్మరింటి కాడు నుంచి కుండ తెచ్చుకోవంగా కాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, పొయ్యివేనా మర్రివేనా తీసుకుపోయి పెట్ట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని అన్ని విధాలుగా వాడుకున్నాము, మంచిగున్నప్పుడు దాన్ని కుండోని అన్నారు, అది పలిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా ఓ పెద్దలారో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగుళాలున్నాయిరా, భవంతులున్నాయిరా, మేడలున్నాయిరా, మిద్దలున్నాయిరా, నాకేమి మహారాజు నాని మానవుడు విర్రవీగుతాడయ్యా. ఆగో మానవుడు చచ్చిపోతే మానవుడు ఎంబడి ధనము రాదు, డబ్బు రాదు, కొడుకులు రారు, కోడళ్ళు రారు, బిడ్డలు అల్లుడు మనవలు మనవరాళ్ళు ఎవ్వరు రారు. ఆగో ఒక్కవేళ మంచోడై సచ్చిండనుకో నలుగురత్తరు నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కారణాల గడ్డ తీసుకుపోతారు. ఆగో ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగ గాడిద కొడుకై సచ్చిండనుకో, అదే దొంగ గాడిద కొడుకై సచ్చిండనుకో, వాడున్నప్పుడు ఆడిందారా వాని దగ్గరకు పోయేదేందని వాడిని పెట్ట పేరునాల పెడతారయ్యా. ఆగో మంచిగున్నప్పుడు వాడు ఓ నలుగురు మేలన్న ఓడిసిండా, మంచిగున్నప్పుడు వాడు నలుగురిని దగ్గర తీసిండా అని మంచోని అయితే నలుగురు అత్తను నాలుగు దిక్కులే ఎత్తుకుంటారు. ఆగో మంచి పేరు పట్టుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. చెడ్డ పేరు రావాలంటే శనం పట్టది. మంచి పేరు తెచ్చుకొని మంట కలిసిపోవాలి. ఆగో మంచి పేరు నాకున్నది, మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కడిని, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకేంది మహారాజు అనుకోని ఆగో రాజ్యాన రాజు సుందరసేన మహారాజు ఆ కచిరి మీద కూర్చొని దాన కంకణాలు కట్టుకొని ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారో.
రాజు సంగతి కచ్చిరి కాడ ఉండంగా ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్లా కన్న తల్లి సుందరిదేవి పొద్దు పొద్దున లేచింది. తడిబిడి తడిబిడి స్నానాలు చేసింది. ఆగో కన్న బిడ్డ కరుణావతి దేవికి తడిబిడి తడిబిడి స్నానం పోసింది, తూసి మూసి జడలేసింది. ఆ కన్న బిడ్డకు ఏనాడు అన్నం పెడుతున్నదో ఆగో ఈ కన్న తల్లి సంగతి ఇక్కడ ఉండంగా ఆగో ఇప్పటికే అప్పటికే.